రాజు ఇప్పుడు. అవురా ఎంచినట్టు ఏ రాముడొస్తాడు ధరణి చంద్రరాజు ఇప్పుడు. అవురా భార 12 రాముడొస్తాడు ధరణి చంద్రరాజు ఇప్పుడు. అన్న వద్దకు చేరవస్తాడు ధరణి చంద్రరాజు ఇప్పుడు. అన్న దండమల్ల 10,000 దండము సూర్యచంద్రరాజా నీకు. మీ పాదములకు 10,000 వందనములు అన్నయ్యా.
సుఖీరస్తు చల్లగా వరదలు తమ్ముడా ధరణచంద్రరాజా.
ఆహా అన్న సూర్యచంద్రరాజా, ఈ సభామందిరమునికి ఎందుకు పిలిచారు?
తమ్ముడా, ఆహా అలాగనే తెలుపుతున్నా, ఆలకించి విను.
అలాగనే.
ఆహా చల వినరా తమ్ముడా ధరణచంద్రుడా చివరము తెలిపాను నీకు చక్కగానే చివరింపు తెలిపేదా ధరణచంద్రరాజు. మన ఢిల్లీ వేరే కచ్చారు మనకు జాబులు వచ్చినాయి ఆ తమ్ముడా. అటు జాబులతో వచ్చిన తక్షణమే మనము ఢిల్లీకి వెళ్ళవలరా
ఇప్పుడు అన్న సూర్యచంద్రరాజా,
తమ్ముడ ధరణచంద్రరాజా. ఏ ఇక ఢిల్లీ వారి కచేరీ నీకు మనకు జాబులు వచ్చి ఉన్నాయి.
ఆహా
అట్టి జాబులు తక్షణమే ఢిల్లీ వారికి చేరిపోవలను.
అవును తమ్ముడు అన్నయ్య సూర్యచంద్రరాజా, ఢిల్లీ వేరుగా చేరు వాళ్ళు అంటున్నావు కదా, జాబులు వచ్చాయంటున్నావు.
అవును అవును
ఏమిటన్నయ్యా జాబులు?
తమ్ముడ ధరణచంద్రరాజా, ఏ ఇక ఢిల్లీ వారి పరిపాలన చేస్తున్న టిప్పు సుల్తాను చిన్నంగా గుర్రం పిల్ల సాకి ఉన్నాడంట. ఆ గుర్రాన్ని బట్టి సవారిగా ఉంచిన వీరులకు గొప్ప గొప్ప బహుమానాలు ఇస్తానని జాబులు రాసి ఉన్నాడు.
ఏమిటన్నా జాబులు?
అలాగనే తెలుపుతున్న, ఆలకించి విను.
అలాగనే తెలపండి.
ఆహా మేలు మేలు రా మేలు తమ్ముడా మేలు బరారోయి వాడి గుర్రాన్ని బట్టి ఆ సవారు.
అవును
వాడు ఐదో కోట మైదాపురమో వీనము దాటారు. వాడు నాలుగు రాజ్యాల ముగ్గురు రాజా వీనము రాజారు ఆ తమ్ముడ.
అవును,
మన కూతురున్నది ఆ పట్టపరాని అవి నమ్మతో పెండి ఇప్పుడు.
కూతురు నాదే
తమ్ముడ ధరణచంద్రరాజా, అటు గుర్రాన్ని బట్టి సవారిగా ఉంచిన వారికి ఐదో కోట మైదాపురం వినాము, నాలుగు రాజ్యాల ఒక్క రాజు వినాము, వాడు ఎక్కే గురుము పట్టే పట్టపకతి వినాము.
అన్న సూర్యచంద్రరాజా. ఓహో అవును, ఆహా అవును, ఆహా
అంతేగాక వాని కూతురున్నది కదా పట్టపురాని, వినాముతో వివాహం చేయిస్తానని జాబులో రాసి ఉన్నాడు.
అవును,
ఆయ్ అటు జాబులు చూసిన తక్షణమే ఢిల్లీ వేరు చేరిపోవాలి కదా.
ఆహా చాలా సంతోషమైన అన్నయ్య. అయితే ఆలస్యం ఎందుకు, తక్షణం ఢిల్లీ వేరు కచేరి వెళ్ళే వరకు రాని బట్టి సవారుగా ఇద్దామా?
తమ్ముడు ధనచంద్రరాజా, అయినా మన రసపత్రి వంశంలో ఒక ఆచారము గలదు.
అవును, ఏమిటది?
కన్న తల్లి ఆజ్ఞలేనిదే కడప దాటరాదు, ఇల్లాలు వాకలేనిది ఇల్లు బయట వెళ్ళరాదు.
ఓహో, అవునన్నా.
అందుకని తక్షణమే మీ వదిన దగ్గర దీవెన తీసుకొని తర్వాత ప్రయాణం బయలుదేరిన మనకు శుభం కలుగునేమో కదా.
ఆహా, అలాగేనన్నా సూర్యచంద్రరాజా.
ఆహా, అవురా మహామంత్రి కప్ప ఎవరు కప్పేవుడా?
కప్ప అప్ప స్వామి,
రైట్లా
వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి అమ్మా.
ఎవరికి రేయాలరా?
ఒకరిని ఒక మాట అనింది కాదు పాపం.
నిజమే. ఎవరు?
మా కుక్క పిల్ల ఇంటికల్లా వెళ్ళిపోయింది.
ఆహా,
ఇంకా సరే కూర్చుకోవాలా.
చెత్తకార్తీలా పోతే వస్తుంది కానీ మళ్ళా
వస్తాండా వస్తాండా. ఇంకా ఇంకా డ్రామా జరగచ్చురా, ఇంకేం భయంలే.
తక్షణమే అంతఃపురంకు వెళ్ళి మీ అమ్మని తోడికి రేపు.
వెళ్ళి ఎలా?
కాదురా, నేను ఢిల్లీ వేరక చేరిపోవాలి కాబట్టి తక్షణమే అంతఃపురంకు వెళ్ళి మీ అమ్మని తోడికి రాబో.
అమ్మ ఇంటికాడే ఉందా? నీళ్ళు పోసుకుంటుందా?
అవునరా,
సరేలే బట్టలే.
నీళ్ళు పోసుకుంటుందంటే నువ్వు చూసి నీళ్ళు పోసుకుంటుంది లేదే.
ఇప్పుడు పోయినలా లోపలికా?
ఏ లోపలికి ఏంటికి పోయింది నువ్వు? ఏడికి పోయింది రా ఇక్కడ.
అది చూడు ఎల్లా బా నోటొట్టమోళ్ళు స్వామి, కాచికేరు వాళ్ళు ఏం మాట్లాడకూడదు.
తక్షణమే అంతఃపురమున అందాల రాణి అపురూపవతి నా భార్య రాంభాయిదేవి ఉన్నది కదా.
ఆహా, ఇది మాట.
తక్షణమే ఈ సూర్యచంద్రరాజు ఆజ్ఞని చెప్పి ఈ సభామందికి పిలిపించము.
అప్ప సూర్యచంద్రరాజు వారు పిలిపించారు, నువ్వు నాకు రాళ్ళంట.
ఏ మాట మాట్లాడుతాడు చూడా, పసిబిడ్డను చూస్తా ఉంటప్పటికే
ఏ ముత్యాలుగా
ఆ ముత్యాలుగా ఏందిరా
చేతిలో బాగున్నానే ఈ తాకి ఇట్లా ఇట్లా
అంటే రీపాలని ఏంటండవా?
బాగుంది ఇట్లానే.
ఇట్లా సాంపర చేతులా ఏం ఇవేమైనా చేతులు సాంప పొడువుగా
సరే నాకేలా పిలిపించుకొని వస్తాలే, అమ్మని పిలుచుకొని వస్తాలే.
పిలిపించుకొనే అట్లా
నేను దూరం నుంచి పోతున్నా
దూరం ఇంకా పోయి ఆటనింకా పోతావా?
కాదు, దూరం నుంచి పిలుతున్నానే.
అమ్మ అంతఃపురంలో ఉంటే నువ్వు మదనపల్లి బీబీలే దూరం లే అంతఃపురంకు వెళ్ళి బిలే, లోపల పోద్దా గేట్ దగ్గర ఇంకా బిలే.
లోపలికి పోతున్నా గేట్ దగ్గర, ఈ రైల్వే గేట్ తావు సీటింగ్
రైల్వే గేట్ కాదురా, ఇంటి గేట్ దగ్గర.
ఇట్లా గేట్ తాకు పోయి పిలిచేదా?
అవును.
సరే పో, పిలిపిస్తానే పో.
అమ్మ బడవ పొట్టోడు గెదురుకుండే పని అయిపోతుంది. నా ఏమన్నా పువ్వు హత్తము కేలేతే యాడుందేమో అమ్మ రంబాయి గాడుగు సంగమ్మ ఉందే కొంప ఖాళీ చేసిందా? ఇది తొలి రాత్రి, కదలని రాత్రి. ఎవరి మీద ఉంచుతుందేమో అక్కాకు. ఇది తొలి రాత్రి, కదలని రాత్రి, నీవు నాకు నేను నీకు చెప్పుకున్న కదల రాత్రి. ప్రేయసి రావే, ఊర్వశి రావే, ప్రేయసి రావే, ఊర్వశి రావే. ఇది తొలి రాత్రి, కదలని రాత్రి, నీవు నాకు నేను నీకు చెప్పుకున్న కదల రాత్రి. ప్రేయసి రావే, ఊర్వశి రావే. వెన్నెలమ్మ దీపాల్ని ఆర్పమన్నది, మల్లెలమ్మ పరువాలు మూయమన్నది. ఆ వెన్నెలమ్మ దీపాల్ని ఆర్పమన్నది, మల్లెలమ్మ పరువాలు మూయమన్నది. దీపమేమో మత్తుగా తిరుగుతున్నది, దీపమేమో విరగబడి నవ్వుతున్నది. నీ పాట కొరకు పిలుపు, నీ పిలుపు కొరకు పానుపు, చూసి చూసి వేచి వేచి వేగిపోతున్నది. ఆ ప్రేయసి రావే, ఊర్వశి రావే, ప్రేయసి రావే, రావే. అమ్మా రంబాయిదేవి, ఏమి రా ఇమ్మకు మచ్చింది లేదు మౌ. రా అప్పలప్పల, రా అప్పలప్పల, రా అప్పల. నీకు దమ్ము ఉంటే లడ్డు ఉంటే తిట్లు ఇచ్చేయరా, నా మీదకైంది వచ్చేది. అట్లా ఒకటి మీద ఒకటి ఉంచుకొని జాయింటే.
పో, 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 లోపలికి పో, వస్తారు పద. లోపలికి పద, అటు వస్తారు.